ఆడవారికి గోరింటాకంటే ఎంతిష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. అంతేకాదు, అమ్మాయిలు చేతులకి గోరింటాకు పెట్టుకుంటే మరింత కళగా, అందంగా కనిపిస్తుంటారు. గోరింటాకు టెన్షన్ తగ్గించటంతో పాటు నరాలపై పనిచేసి తలనొప్పి, జ్వరం వంటి వాటి నుంచి రక్షిస్తుందని పెద్దలు చెబుతుంటారు కూడా. అయితే ఈ మధ్య చాలా మంది సహజసిద్ధంగా చెట్ల నుంచి వచ్చే గోరింటాకు బదులు henna పెట్టుకుంటున్నారు. అది చాలా ప్రమాదకరమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. తాజాగా చేతులతో పాటు తలకు పెట్టుకునేందుకు వాడే henna ను ప్రమాదకరమైన రసాయనాలతో తయారు చేస్తున్న ముఠాను పోలీసులు పట్టుకున్నారు. హైదరాబాద్ మెహిదీపట్నంలోని ఓ యూనిట్ను తెలంగాణ డ్రగ్ కంట్రోల్ అధికారులు సీజ్ చేశారు. పెద్ద ఎత్తున henna ఉత్పత్తులను స్వాధీనం చేసుకున్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా పిక్రామిక్ యాసిడ్ అనే విషపూరిత రసాయనాన్ని ఉపయోగించి వారు ఈ henna ను తయారు చేస్తున్నట్లు గుర్తించారు. మెహిదీపట్నంలోని షకిల్ ఇండస్ట్రీస్ పేరుతో ఈ henna ను తయారు చేసి స్పెషల్ కరాచీ మెహందీ కోన్ పేరుతో హోల్సేల్లో విక్రయిస్తున్నారు. పిక్రామిక్ యాసిడ్ అనే సింథటిక్ డై వల్ల తీవ్ర అనారోగ్య సమస్యలు తలెత్తే ప్రమాదం ఉంది. జుట్టు ఊడిపోవటం, చేతులు పొడిబారటం వంటివి జరుగుతాయి. హనుమకొండలో ఈ నకిలీ henna ను గుర్తించిన అక్కడి అధికారులు తీగలాగితే చివరికి మెహిదీపట్నంలో డొంక కదిలింది. షకీల్ ఇండస్ట్రీస్కు చెందిన మహ్మద్ యూసుఫ్ అలీ దీనికి ప్రధాన సూత్రధారి అని గుర్తించారు. స్వాధీనం చేసుకున్న henna ను ల్యాబ్లో పరీక్షలు జరిపించగా ఆరోగ్యానికి హానికరమైన పిరామిక్ యాసిడ్ను ఉపయోగించి మెహందీ కోన్లు తయారు చేసినట్లుగా నిర్ధారణ అయ్యింది.